Welcome to Jet News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. మావోయిజంపై కేంద్ర మంత్రి కీలక వ్యాఖ్యలు. రెండు వేల ఇరవై ఆరు మార్చికి డెడ్ లైన్ అన్న రాజ్నాథ్ సింగ్. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన ఏపీ సీఎం. ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులు అన్న చంద్రబాబు. మన కోసం రక్తం అర్పించిన వీరులు ఎందరో ఉన్నారు. పోలీసు అమరవీరుల సంస్మరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఆస్ట్రేలియాలోని డబ్ల్యూఎస్యుని సందర్శించిన మంత్రి లోకేష్. పలు పరిశోధకులతో భేటీ అయిన లోకేష్. దేశంలో మావోయిజంపై కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఏడాది మార్చి నాటికి మావోయిజాన్ని దేశం నుంచి పూర్తిగా నిర్మూలిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. పోలీసు సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. భద్రతా బలగాల సమిష్టి కృషితో గత కొన్నేళ్ల నుంచి ఫలితాలు వస్తున్నాయంటూ రాజ్నాథ్ తెలిపారు. ఈ ఏడాది కూడా పలువురు అగ్రశ్రేణి నక్సలైట్లను మట్టుబెట్టినట్టు వెల్లడించారు. మావోయిజం ప్రభావిత జిల్లాల సంఖ్య కూడా గణనీయంగా తగ్గిందని, మిగిలిన కొన్ని ప్రాంతాలను కూడా వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేస్తామని చెప్పి తెలిపారు. మావోయిస్టు రహిత మారుస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమస్య జాడలు కూడా లేకుండా పోతాయని దేశం మొత్తం నమ్మకంతో ఉందని తెలిపారు. ఒకప్పుడు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో మావోయిజం పెను సమస్యగా ఉండేదని గుర్తు చేశారు. ఇప్పుడు పరిస్థితి మారిందంటూ తెలిపారు. ఒకప్పుడు నక్సలైట్లు హింసతో వణికిపోయిన ప్రాంతాల్లో అభివృద్ధి పరుగులు పెడుతోందని వివరించారు. గతంలో రెడ్ కారిడార్లు పేరొందిన ప్రాంతాలు ఇప్పుడు గ్రోత్ కారిడార్లుగా రూపాంతరం చెందుతున్నాయని అన్నారు.
अर्पित किए गए। हम सब
ఢిల్లీలోని జాతీయ పోలీసు స్మారక చిహ్నం వద్ద జరిగిన పోలీసు సంస్మరణ దినోత్సవంలో రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లడఖ్లోని హట్ స్ప్రింగ్స్ వద్ద చైనా సైనికుల దాడిలో ప్రాణాలర్పించిన పది మంది పోలీసుల త్యాగాన్ని స్మరించుకుంటూ ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మావోయిజాన్ని అంతం చేయడంలో పోలీసు, సీఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్ స్థానిక యంత్రాంగం సమన్వయంతో పనిచేస్తున్న తీరు ప్రశంసనీయమని కొనియాడారు. వారి అవిశ్రాంత కృషి వల్లే ఈ సమస్య చరిత్రగా మిగిలిపోతుందని అన్నారు.
माननीय मुख्य अतिथि महोदय के सम्मान में पुष्प चक्र अर्पित किए गए। हम सब।
साथियों, जब हम देश की आंतरिक सुरक्षा की बात करते हैं तो हमारे आंतरिक सुरक्षा के समय जो एक और बड़ी चुनौती एक लंबे समय तक रही है, उस पर भी मैं आपका ध्यान दिलाना चाहूंगा। एक लंबे समय तक नक्सलवाद हमारी आंतरिक सुरक्षा के लिए समस्या रहा है। एक समय था जब छत्तीसगढ़, झारखंड, ओडिशा, आंध्र प्रदेश, तेलंगाना, महाराष्ट्र, इन सभी राज्यों के कई जिले नक्सलवाद से प्रभावित थे। गांवों में स्कूल बंद थे, सड़कें नहीं थीं और लोग भय में जीते थे। लेकिन हमने ठान लिया कि इस समस्या को आगे नहीं बढ़ने देंगे और हमारी पुलिस, सी आर पी एफ, B S F, सारी पैरामिलिट्री फोर्सेस और स्थानीय प्रशासन ने मिलकर जिस तरह संगठित तरीके से काम किया वह काबिले तारीफ है। साथियों, पिछले कई वर्षों के हमारे सम्मिलित प्रयास अब फलीभूत हो रहे हैं। पूरे देश को अब यह भरोसा हो गया है कि अगले वर्ष तक इस समस्या का नामो निशान नहीं रहेगा। आपकी जानकारी के लिए बता दूं कि इस वर्ष भी कई शीर्ष नक्सलियों का खात्मा किया जा चुका है। Left wing extremism affected districts की संख्या भी अब बहुत ही कम बची रह गई है और वह भी अगले वर्ष मार्च तक खत्म हो जाएगी। साथियों, जब हम देश की आंतरिक सुरक्षा की बात करते हैं तो हमारे आंतरिक सुरक्षा के समय जो एक और बड़ी चुनौती एक लंबे समय तक रही है, उस पर भी मैं आपका ध्यान दिलाना चाहूंगा। एक लंबे समय तक नक्सलवाद हमारी आंतरिक सुरक्षा के लिए समस्या रहा है। एक समय था जब छत्तीसगढ़, झारखंड, ओडिशा, आंध्र प्रदेश, तेलंगाना, महाराष्ट्र, इन सभी राज्यों के कई जिले नक्सलवाद से प्रभावित थे। गांवों में स्कूल बंद थे, सड़कें नहीं थी और लोग भय में जीते थे, लेकिन हमने ठान लिया कि इस समस्या को आगे नहीं बढ़ने देंगे और हमारी पुलिस, सी आर पी एफ, B S F, सारी पैरामिलिट्री फोर्सेस और स्थानीय प्रशासन ने मिलकर।
ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులేనని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొనియాడారు. విధి నిర్వహణ కారణంగా తమ కుటుంబంతో సరిగా గడపలేని పరిస్థితి వారిదని చెప్పారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఆరవ బెటాలియన్లో పోలీస్ సమరవీరుల సంస్మరణ దినం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా అమరుల వారు పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడారు. ప్రజల రక్షణ కోసం ప్రాణాలను సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంటుందని సీఎం అన్నారు. ప్రజలకు పోలీసులు అండగా ఉండాలని, ప్రభుత్వం పోలీసులకు అండగా ఉంటుందని చెప్పారు. ఈ సంవత్సరం విధి నిర్వహణలో నూట తొంభై రెండు మంది పోలీసులు అమరులయ్యారని సీఎం తెలిపారు. వారందరికీ నివాళులు అర్పిస్తున్నానని చెప్పారు. మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు, మీరు చేసేది నిస్వార్థ సేవ అన్నారు. సమాజంలో అలజడులు ఉంటే పెట్టుబడులు రావు, అందుకే నేను ఎప్పుడూ లా అండ్ ఆర్డర్పై ఖచ్చితంగా ఉంటానంటూ చెప్పుకొచ్చారు. పెట్టుబడులు పెడితే ఇబ్బంది ఉండదన్న నమ్మకం ఉంది కాబట్టే గూగుల్ సంస్థ ముందుకొచ్చిందన్నారు. ఏపీ పోలీసులంటే ఒక బ్రాండ్. ఫ్యాక్షనిజం, నక్సలిజం, రౌడీయిజంను అణచివేయడంలో మీరు ఎంతో పేరు తెచ్చుకున్నారని కొనియాడారు.
వల్లెం లావణ్య రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్కు చెందిన వల్లెం లావణ్య గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో
నేరాల తీరు మారుతోంది, క్రిమినల్స్ అప్డేట్ కూడా అవుతున్నారు. మరి వారి ఆట కట్టించాలంటే మీరు మరింత అప్డేటెడ్ వెర్షన్తో ఉండాలి. అందుకే సాంకేతికంగా పోలీస్ శాఖను బలోపేతం చేస్తున్నామన్నారు. టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఎటువంటి నేరస్తున్నైనా పట్టించుకోవచ్చు. ఎవరెక్కడ ఏ తప్పు చేసినా రికార్డెడ్గా పట్టుకోవచ్చని తెలిపారు. అడవుల్లో డ్రోన్లు ఎగరేసి ఎర్రచందనం దొంగలను కట్టడి చేస్తున్నారు. పోలీసులంటే సమర్థవంతంగా ఉండాలి, పోలీస్ అంటే భయం ఉండాలి, అప్పుడే నేరాలు తగ్గుతాయని సీఎం తెలిపారు. నేరాల కట్టడి విషయంలో సీరియస్గా ఉండాలి, లేకుంటే నేరాలు ఎక్కువ అవుతాయి. శాంతి భద్రతల విషయంలో నేను ఏనాడు రాజీ పడలేదు. అందుకే నాపై నక్సలైట్లు క్లైమర్ మైన్లతో దాడి చేశారన్నారు. ఓ దొంగ, ఓ డెకాయిట్ ఏదో ఒక ప్రాంతానికే పరిమితమవుతారు, కానీ రాజకీయ ముసుగులో చేసే నేరాలు సమాజంలో చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ తెలిపారు. ఈ విషయంలో పోలీసులు మరింత అలర్ట్గా ఉండాలని సూచించారు.
షహీద్ పుస్తక్ టోలీ భారతదేశంలోని విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి.
వైద్య సేవలకు పోలీసులకు పదహారు నెలల్లో ముప్పై మూడు కోట్లు విడుదల చేశామని, మరణించిన నూట డెబ్బై ఒక్క మంది పోలీసులకు బీమా కింద ఇరవై మూడు కోట్లు అందించామని, పోలీస్ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నామన్నారు. ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయించామని, పోలీస్ సోదరులకు ఒక సరెండర్ లీవ్ డబ్బును రెండు విడతల్లో చెల్లిస్తున్నామని, శాఖాపరమైన పదోన్నతులు సకాలంలో వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి వివరించారు.
బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది.
జీడి నెల్లూరు వెదురుకుప్పం మండలం అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి దాని మీద వేరే వాళ్ళపైన నెపమేసి తద్వారా రాజకీయ లబ్ధి, వ్యక్తిగత ప్రయోజనాలు పొందాలని ఆలోచించారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ దొరికాయి కాబట్టి ఇమీడియట్గా నివారించగలిగాం. లేకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దాన్ని ఒక నేషనల్ ఇష్యూగా అంబేద్కర్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇలాంటి డ్యామేజ్ చేస్తుందని చెప్పాలని కుట్ర చేసే పరిస్థితికి వచ్చారు. గుంటూరు పోయినప్పుడు కారు కింద మన పోలీసులే అక్కడ డ్రైవర్లు, అదే మరి మనమే సెక్యూరిటీ. ఆ కారు కింద చనిపోతే ఆ కుట్ర మనిషి మానవత్వంతో ఎవరైనా సరే చేయాల్సింది హాస్పిటల్కి అడ్మిట్ చేయాలి. వీళ్ళు తీసి పొదల్లో పారేసి వెళితే అక్కడుండే పోలీసులు అంబులెన్స్ పిలిచి తర్వాత హాస్పిటల్కి పంపిస్తే అప్పటికే లేటే మధ్యలో చనిపోతే మరుసటి రోజు చనిపోయిన వ్యక్తి భార్యని పిలిపించి అంబులెన్స్లో ఉండే సిబ్బంది ఈ ప్రభుత్వమే, ఈ పోలీసు వ్యవస్థనే అతను చంపేశారని స్టేట్మెంట్ ఇప్పించే పరిస్థితికి వచ్చారు. జీడి నెల్లూరు వెదురుకుప్పం మండలం అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి దాని మీద వేరే వాళ్ళపైన నెపమేసి తద్వారా రాజకీయ లబ్ధి, వ్యక్తిగత ప్రయోజనాలు పొందాలని ఆలోచించారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ దొరికాయి కాబట్టి ఇమీడియట్గా నివారించగలిగాం. లేకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దాన్ని ఒక నేషనల్ ఇష్యూగా అంబేద్కర్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇలాంటి డ్యామేజ్ చేస్తుందని చెప్ప.
నిజామాబాద్లో నిందితుడు రియాజ్ చేతిలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. హైదరాబాద్లోని గోషామహల్ పోలీస్ గ్రౌండ్స్లో ఇవాళ పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో రేవంత్ రెడ్డి మాట్లాడారు. ప్రమోద్ కుటుంబానికి మూడు వందల గజాల ఇంటి స్థలం, రిటైర్మెంట్ ఏజ్ ఎంతవరకు ఉందో అంతవరకు జీతం, కుటుంబంలో ఒకరికి జాబ్ ఇస్తామని చెప్పారు. బలిమెల రిజర్వాయర్ ఘటనకు సంబంధించి ముప్పై మూడు మంది పోలీస్ కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండు వందల గజాల చొప్పున స్థలాన్ని గాజుల రామారంలో కేటాయిస్తామని చెప్పారు. పోలీస్ అంటే ఒక భరోసా. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరులకు ఘన నివాళులర్పించారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన భారత్ చైనా సరిహద్దుల్లో పది మంది జవాన్లు వీరమరణం పొందారు. అప్పటి నుంచి మనం అక్టోబర్ ఇరవై ఒకటిన అమరవీరులను స్మరించుకుంటున్నాం. దేశం కోసం ఎందరో పోలీస్ అమరవీరులు అమరులయ్యారు. పోలీస్ అంటే ఒక భరోసా. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరులకు ఘన నివాళులర్పించారు.
ఆర్ఎస్సీలు సందీప్ రెడ్డి గారు, ఉపేంద్ర గారు, నాగరాజ్ గారు, నరేష్ గారు అమరవీరుల పేర్లు లిఖించి ఉన్న పుస్తకాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది.
డ్రగ్స్ నిర్మూలన చేయడం కోసం ఈగల్ను ఏర్పాటు చేశామని, సైబర్ నేరాలు, డిజిటల్ నేరాలు పెద్ద సవాలుగా మారుతున్నాయని, సాంకేతికతతో నేరాలను అదుపు చేయడంలో తెలంగాణ పోలీస్ శాఖ బెస్ట్గా నిలిచిందని, మావోయిస్టు కార్యకలాపాల కట్టడి చేయడంలో పోలీస్ పనితీరు మర్చిపోలేమన్నారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని కోరుకుంటున్నామని, క్రీడాకారులకు పోలీసు ఉద్యోగాలు ఇచ్చామని, పోలీస్ శాఖ ఇదే పనితీరును కొనసాగించాలని తెలిపారు. దేశంలోనే మన పోలీస్ అగ్రగామిగా నిలిచిందన్నారు రేవంత్ రెడ్డి.
గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అజ్ఞాతంలో ఉన్న మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశాభివృద్ధిలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో వారి యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా మావోయిస్టులకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొన్నప్పుడే, పెట్టుబడులకు రక్షణ కల్పించినప్పుడే రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడుతుంది. కాబట్టి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి మీ ఆలోచనలు ఏమైతే ఉన్నాయో ప్రజాస్వామిక విధానంలో ప్రభుత్వాలకు సహకరించి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడానికి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా మావోయిస్టులకి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏపీకి విదేశీ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు మరోసారి విదేశీ పర్యటనకు రెడీ అయ్యారు. విశాఖపట్నంలో జరగనున్న భాగస్వామ్య సదస్సుకు అంతర్జాతీయ సంస్థలను ఆహ్వానించేందుకు ఆయన మంగళవారం నుంచి దుబాయ్, అబుదాబి, యుఏఈలలో పర్యటించనున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అనుకూల పరిస్థితులను వివరించి పారిశ్రామికవేత్తలను ఏపీకి తీసుకురావడమే ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం. ఈ పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు ప్రధానంగా రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, లాజిస్టిక్స్, రవాణా, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్నోవేషన్ వంటి కీలక రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు గల అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరించనున్నారు. ఈ మేరకు పలువురు ప్రముఖ పెట్టుబడిదారులతో ఆయన సమావేశం కానున్నారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అందులో భాగంగానే ఈ పర్యటనలు చేపడుతున్నారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ముఖ్యమంత్రితో పాటు ఈ పర్యటనలో రాష్ట్ర మంత్రులు టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే పలు కీలక నేతలు కూడా హాజరు కాబోతున్నారు. ఆస్ట్రేలియాలోని అతిపెద్ద ప్రభుత్వ వృత్తి విద్యా శిక్షణ సంస్థ అల్టిమో క్యాంపస్ను ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ సందర్శించారు. టీఏఎఫ్ఈ ఎన్ఎస్డబ్ల్యూ అల్టిమో క్యాంపస్లో మేనేజింగ్ డైరెక్టర్గా క్లోరిడ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ జేమ్స్ Flanagan, global engagement senior manager Yuan Peng, recruitment senior manager Jerry Seiden, tour team ప్రతినిధి Razia Ahmadi, international support officer Yash Trick, skill and training మంత్రిత్వ శాఖ chief of staff Emilia Hutchinson తదితరులు పాల్గొన్నారు. మంత్రి లోకేష్కు వీళ్లు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆస్ట్రేలియా స్కిల్ అండ్ ట్రైనింగ్ మంత్రి ఆండ్రూ గైల్స్తో మంత్రి లోకేష్ సమావేశమయ్యారు. ఆస్ట్రేలియాలో నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ శిక్షణ, పరిశ్రమ అకాడమిక్ సహకార వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది గైల్స్ తెలిపారు. అయితే ఈ campus Central Station, University of Technology Sydney University, China Town C B D వంటి ప్రముఖ ప్రదేశాల్లో అనుసంధానమై ఉంది. ఈ క్యాంపస్లో గ్రంథాలయాలు, కంప్యూటర్ ల్యాబ్లు, ప్రత్యేక స్టూడియోలు, విద్యార్థుల విశ్రాంతి కేంద్రాలు వంటి ఆధునిక సౌకర్యాలున్నాయి. ఇది ప్రాక్టికల్ వృత్తి శిక్షణను అందిస్తుంది. ఇటు ప్రపంచవ్యాప్తంగా భాగస్వామ్యాలను చురుగ్గా కొనసాగిస్తూ పరిశ్రమకు సంబంధించిన నైపుణ్యాలను అందించడంలో ప్రత్యేక కార్యక్రమాల ద్వారా అంతర్జాతీయ స్థాయిలో వృత్తి నైపుణ్యాలను ప్రోత్సహించడంలో ముందుందని ఆండ్రూ గైల్స్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని ప్రాధాన్యత రంగాల్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను స్థాపించేందుకు ఏపీఏ డిబి ఏపీఎస్ఎస్డిసిలతో కలిసి పనిచేసే అంశాన్ని కూడా పరిశీలించాలని కోరారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక కారిడార్లో టీఏఎఫ్ఈ ఎన్ఎస్డబ్ల్యూ స్కిల్ హబ్ లేదా ఇంటర్నేషనల్ క్యాంపస్ స్థాపన అవకాశాలను పరిశీలించాలని సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలోని చందుర్తి మండలం లింగంపేట గ్రామ శివారులో గల అమరవీరుల స్తూపం వద్ద పోలీసు అమరవీరుల సంస్మరణ దినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మహేష్ బి గేటే మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకై ప్రాణత్యాగాలు చేసిన పోలీసు అమరవీరుల ప్రజల గుండెల్లో చిరస్మరణీయులుగా నిలిచిపోతారని తెలిపారు. అంతర్గత భద్రతా పరిరక్షణ విధుల్లో ఎక్కువ మందికి పైగా పోలీసులు అసువులు బాసారని, వారి త్యాగాల ఫలితం వల్లే గతం కంటే ప్రస్తుతం మెరుగ్గా ఉందని, పోలీసులు త్యాగనిరతిని నిరంతరం మననం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అమరవీరులు అందించిన స్ఫూర్తితో ప్రజల భద్రత, రక్షణ చర్యలో భాగంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం ముందుకు సాగుతామన్నారు.
आपकी फैमिली, हम तो मतलब जब भी कोई किसी का डेथ होता है पुलिस में, ठीक है, पुलिस डिपार्टमेंट तो क्योंकि जब एंट्री होता है पुलिस में तो वंस पुलिस डिपार्टमेंट का एक फैमिली हो जाता है तो ऑलवेज फैमिली रहता है। आपने भी मतलब सोसाइटी के लिए आपका लॉस हुआ है, आपका फैमिली का भी लॉस हुआ है, लेकिन हम पूरा जो भी पुलिस फोर्स है आपके साथ हमेशा रहेंगे। जो भी आपका कोई भी प्रॉब्लम होगा, जनरली अब చాలా ఫ్యామిలీస్ కరీంనగర్లో ఉంటారు. సో మెయిన్లీ वो कुछ भी प्रॉब्लम होता है regarding your personal problem, education problem, professional life problem, ये करीम करीमनगर के पास पुलिस के पास जाते हैं, लेकिन सिरसिल्ला में जनरली लोग नहीं आते। सो मैं आज जो स्पेशल मतलब जो दिन है, आज मैं यहाँ से आपको प्रॉमिस करता हूँ कि आपका कोई भी प्रॉब्लम हो, जितना मैं ट्राई कर सकता हूँ आपको हेल्प करने का मैं ट्राई करूँगा। मतलब जनरली हमारा पुलिस में क्या है कि मतलब आपका पर्सनल भी कुछ भी प्रॉब्लम होगा, हम एटलीस्ट बाकी डिपार्टमेंट में कॉन्टैक्ट्स होते हैं, सीनियर लेवल पे होते हैं, एजुकेशन डिपार्टमेंट में है, एन जी ओज है, तो जो भी हम हेल्प कर सकते हैं आपको हम हेल्प करेंगे। बस आप आपका कोई भी प्रॉब्लम होगा हमें।
దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మల్లాపూర్లో సదర్ మేళా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. మల్లాపూర్ యాదవ సంఘం ఆధ్వర్యంలో సదర్ సమ్మేళన ఉత్సవం రెండు వేల ఇరవై ఐదు ఘనంగా నిర్వహించారు. దున్నపోతులను అందంగా ముస్తాబు చేసి ఊరేగించారు. డప్పు చప్పుళ్లు, డీజేలతో డాన్సులు చేస్తూ మల్లాపూర్లో సందడి చేశారు. యాదవులు, యాదవ సంఘం అందరూ కలిసి నృత్యాలు చేస్తూ అందరిని ఆకట్టుకున్నారు. వివిధ దీపాలతో, వివిధ రకాల విద్యుత్ అలంకారాలతో సదరు ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో యాదవ సంఘం సభ్యులు అందరూ కలిసి సదర్ సమ్మేళన ఉత్సవాలు జరుపుకున్నారు. ప్రతి ఏటా దీపావళి పండుగ రోజు ఈ సదర్ ఉత్సవాలు జరుపుకుంటారని, అంతేకాకుండా ఈ ఉత్సవాలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జరుపుకుంటున్నామని తెలిపారు.
యాదవుల ప్రత్యేకమైన పండుగ ఈరోజు. యాదవ్ సదర్ అంటే యాదవుల పండుగ, యాదవులు అంటేనే సదర్. ఇది పెద్ద గుర్తింపుగా వచ్చేది. హైదరాబాద్ లో ఉండే సదర్ అనేది యాదవుల కీర్తిని పెంచే యొక్క సదర్ని మేము మల్లాపూర్లో యాదవుల ఐక్యత ఉండి ఈ రోజు మేము ఇంత మంచి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఇక్కడ మేము దీపావళి రోజు మాత్రమే చేస్తాము, ఎందుకంటే వేరే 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 అట్లా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ రోజు మేము దీపావళి రోజు ప్రత్యేకంగా మేము ఈ గోవులను పూజించుకొని మా కుల దేవత అటువంటి మల్లన్నను పూజించుకొని మేము హైదరాబాద్ ఇలాంటి పనులు చేస్తుంటాము. జై యాదవ్, జై యాదవ్.
దాదాపు రెండు రెండు మూడు వేల మంది కడప ఉన్నది మల్లాపూర్లో యాదవ సంక్షేమ సంఘంలో. ప్రతి సంవత్సరము ఇదే విధంగా దీపావళి పండుగ రోజే ఘనంగా మేము నిర్వహించుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇదే కొనసాగుతూనే ఉంటుంది. మా పెద్దలు, మా బాబాయిలే కానీ, మా తండ్రులే కానీ, మా తాతల నుంచి కూడా ఇదే కొనసాగుతుంది. ఈ ఊరు ఎప్పటి సంది ఉందో ఇది మాకు తెలియకుండానే మా పెద్దల నాటి నుంచి వస్తున్న ఆచారంతో మేము కంటిన్యూగా కొనసాగిస్తున్నాము. ఇది మల్లాపూర్లో ఇంకా ఇంకా ముందు ముందు మా యువతరం కూడా, మా తర్వాత మా యువతరం కూడా ఇదే ఉత్సవాన్ని ఇంకా ఘనంగా చేయాలి. హైదరాబాద్లో ప్రత్యేకంగా కాకుండా మల్లాపూర్ కూడా ప్రభుత్వం కూడా సదరు ఉత్సవాలను కొన కొనసాగించాలని మేము కోరుతున్నాం. ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి సహకారాలు అందుతలేవు. మల్లాపూర్ మాత్రము అక్కడ ఎక్కడో తీస్తున్నారు, అక్కడ సిటీలో కాకుండా ఇక్కడ మారుమూల గేటర్ పరిధిలో ఫిఫ్త్ డివిజన్ ఇక్కడ కూడా పండుగ రోజు కావాలని మేము.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వివిధ వాణిజ్య సముదాయాల్లో లక్ష్మీ పూజలు నిర్వహించి భారీ ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. చెడుపై మంచి గెలిచిన సందర్భంగా చీకటి తొలగి వెలుగులు నిండాలని, ధనధాన్యాలు సిరి సంపదలు కలగాలని లక్ష్మీదేవి పూజలు నిర్వహిస్తారు. మురళీ జ్యువెలరీ షాపు లక్ష్మీ పూజలకు పట్టణంలోని ప్రముఖులు హాజరయ్యారు. సంప్రదాయబద్ధమైన తువ్వాలను కప్పి గిఫ్ట్ బాక్సులు అందించారు. లక్ష్మీ పూజకు హాజరైన ప్రముఖులు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహేణ దుకాణేన దాచమనీయం సమర్పయామి. ఓం.
జెడ్టీవీ ప్రేక్షకులకు, మా ఖాతాదారులకు మురళీ జ్యువెలర్స్ వారి దీపావళి శుభాకాంక్షలు. జెడ్టీవీ ప్రేక్షకులకు.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని రాజీవ్ నగర్ కాలనీలో ఉన్న హెచ్పీ పెట్రోల్ పంప్ వాటర్లో వచ్చిందంటూ కస్టమర్ ఆందోళన చేపట్టారు. కస్టమర్ బుల్లెట్ బైక్లో పెట్రోల్ కొట్టించి ఇంటికి వెళ్తున్న సందర్భంలో మధ్యలో ఆగిన బుల్లెట్ బైక్ స్టార్ట్ కాకపోవడంతో బైక్లో ఉన్న పెట్రోల్ బాటిల్లోకి తీసుకోవడంతో వాటర్తో కూడిన పెట్రోల్ రావడంతో హెచ్సీ పెట్రోల్ బంక్ వద్దకు వచ్చి సిబ్బందిని కస్టమర్ నిలదీయడంతో ఆందోళన నెలకొంది. ఇప్పటికే బంక్లో అనేక మార్లు పెట్రోల్కు వాటర్ వచ్చిన గొడవలు జరిగినట్లు ఘటనలు ఉన్నాయి. స్థానికులు ఈ వివరాలు కూడా చెప్తున్నారు. రాజీవ్నగర్లో హెచ్పీ పెట్రోల్ బంక్లో సంబంధిత అధికారులు తనిఖీ చేయకపోవడం వల్లే ఇలా జరుగుతున్నాయని చెప్తున్నారు.
సార్, నేను పొద్దున లెవెన్ ఓ క్లాక్ పెట్రోల్ పోసుకున్నా హెచ్పి పెట్రోల్ బంక్లో. ఇది టోటల్ వాటరే వచ్చినాయి హెచ్పి పెట్రోల్ బంక్లో. మల్లాపూర్ రోడ్, మల్లాపూర్ రోడ్లో ఉంటుంది హెచ్పి పెట్రోల్ బంకు. టోటల్ వాటరే.
వాళ్ళ ఓనర్కు కాల్ చేసి వీళ్ళని అడిగితేనేమో వాళ్ళ ఓనర్ నెంబర్ ఇచ్చిండు. వాళ్ళ ఓనర్ ఏమంటున్నాడు, రేపు రా ఎల్లుండి రా అని చెప్పి ఇర్రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్పి కాల్ కట్ చేసిండు. సార్ నేను పొద్దున లెవెన్ ఓ క్లాక్ పెట్రోల్ పోసుకున్నా హెచ్పి పెట్రోల్ బంక్లో. ఇది టోటల్ వాటరే వచ్చినాయి హెచ్పి పెట్రోల్ బంక్లో. మల్లాపూర్ రోడ్, మల్లాపూర్ రోడ్లో ఉంటుంది హెచ్పి పెట్రోల్ బంక్, టోటల్ వాటరే. వాళ్ళ ఓనర్కు కాల్ చేసి వీళ్ళని అడిగితేనేమో వాళ్ళ ఓనర్ నెంబర్ ఇచ్చిండు. వాళ్ళ ఓనర్ ఏమంటున్నాడు, రేపు రా ఎల్లుండి రా అని చెప్పి ఇర్రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్పి కాల్ కట్ చేసిండు. సార్ నేను పొద్దున లెవెన్ ఓ క్లాక్.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.